మరోవైపు శివ బాలకృష్ణ అక్రమాలపై ఏసీబీకి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. ఏసీబీ డీజీ సివి ఆనంద్ కు కంప్లైంట్ చేస్తున్నారు బాధితులు. శివ బాలకృష్ణ అనుమతులు ఇచ్చిన ప్రాజెక్టులపై ఏసీబీ ఫోకస్ చేస్తోంది. హెచ్ఎండిఏ నుంచి ఫైల్స్ తెప్పించుకొని దర్యాప్తు చేయాలని నిర్ణయించుకుంది. పుప్పాలగూడలో వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ అనుమతుల్లో అవకతవకల్ని గుర్తించారు. ఫైల్స్ కావాలి అంటూ హెచ్ఎండిఏకి లేఖ రాసింది ఏసీబీ. శివ బాలకృష్ణకు సహకరించిన అధికారులపైన కూడా కూపీ లాగనుంది ఏసీబీ. మా ప్రతినిధి ప్రణీత లైవ్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, శివ బాలకృష్ణ అక్రమాలపై ఏసీబీకి పెద్ద ఎత్తున ఫిర్యాదు ఫిర్యాదులు అందుతున్నట్లు తెలుస్తోంది. అవి ఎలాంటి ఫిర్యాదులు, ఏ ప్రాంతాల నుండి ఫిర్యాదులు అందుతున్నాయి?
ఎస్, ఆల్రెడీ శివ బాలకృష్ణ అరెస్ట్ విషయం తెలుసుకున్న తర్వాత అతడి ద్వారా నష్టపోయినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏసీబీ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. నిన్న కూడా పుప్పలగూడలో వెయ్యి కోట్ల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనుమతుల పైన శివబాలకృష్ణ అడ్డదారిలో ఇతరులకు ఆ ప్రాజెక్ట్ని కట్టబెట్టారంటూ ఆరోపిస్తూ దానికి సంబంధించినటువంటి ఫైల్స్ని ఏసీబీ డీజీ సివి ఆనంద్కు సబ్మిట్ చేశారు పలువురు బాధితులు. సో ఆ బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హెచ్ఎండిఏకి ఏసీబీ నుండి ఒక లేఖ వెళ్ళింది. గతంలో శివబాలకృష్ణ హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్నటువంటి టైంలో కావచ్చు, రెరా సెక్రటరీగా పనిచేసినటువంటి టైంలో కావచ్చు, ఇచ్చినటువంటి అనుమతులు అడ్డదారిలో ఎవరెవరికైతే ఈ ప్రాజెక్టులకి శాంక్షన్ చేశారో సో వాటన్నిటికీ సంబంధించినటువంటి ఫైల్స్ని సబ్మిట్ చేయాల్సిందిగా ఏసీబీ నుండి లేఖ వెళ్ళింది. సో ఆ ఫైల్స్ అన్నీ కూడా వచ్చిన తర్వాత ఈ ఎనిమిది రోజుల పాటు కూడా శివబాలకృష్ణ నుండి వివరాలు రాబట్టనున్నారు. ఈ రోజు నుండి ఎయిట్ డేస్ పాటు కూడా శివబాలకృష్ణను ఏసీబీ అధికారులు విచారించనున్నారు. ఆల్రెడీ చంచల్గూడ జైలుకి ఏసీబీ టీం వెళ్ళింది. సో మరి కాసేపట్లోనే అక్కడి నుండి బంజారా హిల్స్ లో ఉన్నటువంటి ఏసీబీ హెడ్ ఆఫీస్కి శివబాలకృష్ణను తీసుకొచ్చి మొత్తం అతడు సంపాదించినటువంటి అక్రమాస్తుల పైన ఏసీబీ కూపీలాగనుంది. దీంతో పాటు శివబాలకృష్ణ ఎవరెవరైతే అధికారులకు ఫేవర్ చేశారో ఆ వివరాలన్నింటినీ కూడా ఏసీబీ ఒక లిస్టు రెడీ చేయనుంది. ఆల్రెడీ ఒక మాజీ సీఎస్ పేరు కూడా బయటికి వచ్చినటువంటి తరుణంలో వాటికి సంబంధించినటువంటి వివరాలను కూడా శివబాలకృష్ణ నుండి రాబట్టేటువంటి ప్రయత్నం చేయబోతుంది. దీంతో పాటు ఎనిమిది లాకర్లను శివబాలకృష్ణ పేరు మీద ఉన్నట్టు ఏసీబీ గుర్తించింది. సో ఈ కస్టడీ పీరియడ్ లోనే ఆ లాకర్స్ కూడా ఓపెన్ చేయనున్నారు ఏసీబీ అధికారులు. ఆల్రెడీ ఇంట్లో రైడ్ చేసేటువంటి క్రమంలో ఎనిమిది కోట్లకు పైగా అక్రమాస్తులను గుర్తించారు. సో ఈ బ్యాంక్ లాకర్స్ లో ఉన్నటువంటి వివరాలను కూడా ఈ ఎయిట్ డేస్ కస్టడీ పీరియడ్ లోనే ఏసీబీ అధికారులు ఆ లాకర్స్ ని కూడా ఓపెన్ చేయనున్నారు. దీంతో పాటు పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో శివబాలకృష్ణకు ఉన్నటువంటి సంబంధాలపైన ఆరా తీనున్నారు.
Yes
ఎందుకంటే గతంలో హెచ్ఎండిఏ డైరెక్టర్తో పాటు రెరా సెక్రటరీగా ఉన్నటువంటి టైంలో చాలా మంది రియల్ ఎస్టేట్ బిల్డర్స్తో కుమ్మక్కయ్యి అష్టానుసారంగా అనుమతులు జారీ చేసినట్టు ఏసీబీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాటిని ముందు పెట్టి పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సైతం నోటీసులు జారీ చేయనున్నారు.
yes yes Praneetha.